హలో అండి, welcome to S S K kitchen. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆల్ నొక్కండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ చేపల వేపుడండి. అది కూడా చాలా సింపుల్గా గ్రేవీతో, పప్పుచారు కానీ రసం కానీ ఏమీ అక్కర్లేకుండా ఒక్క ముక్కతోటి అన్నం మొత్తం తినేసేలా గ్రేవీతో చేస్తున్నానండి. రుచి కూడా చాలా బాగుంటుందండి. ముక్క కూడా అస్సలు విరగదండి. ఇలా కనుక ఒకసారి చేశారంటే మీరు ఎప్పుడు చేపల వేపుడు చేసినా ఇలాగే చేస్తారండి. అంత రుచిగా ఉంటుందండి. తిన్నవాళ్ళు ఎవరైనా ఆహా అనవలసిందండి, అంత బాగుంటుందండి. బాగా శుభ్రం చేసి పెట్టుకున్న బొచ్చి చేప ముక్కల్ని అర కేజీ తీసుకున్నానండి. అవి ఒక్కసారి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక్కసారి కడిగితే నీచు వాసన అనేది రాదండి. ఆ తర్వాత ఆ చేప ముక్కల్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక నిమ్మ చెక్క వేసండి. మొత్తం ఈ మష ఈ ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసాన్ని చేప ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం చేప ముక్కల్లోకి పీల్చుకునేలాగా కొంచెం ఒత్తుకుంటూ కలపాలండి. అలా కలుపుకున్న చేప ముక్కల్ని ఒక అరగంట పక్కన పెట్టేయాలండి. అలా పెట్టడం వల్ల చేప ముక్కలు జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టీ స్పూన్ గసగసాలు వేసండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు వెల్లు ఉల్లిపాయలు వేసండి. మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ గ్రైండ్ చేసిన వీడియో అనేది మిస్ అయిందండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేసండి. మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలన్నిటినీ కొంచెం దూరం దూరంగా ఈ మూకుట్లో సర్దుకోవాలండి. ఒక్కొక్క ముక్క కూడా వేపుకోవచ్చండి, చాలా టైం పెట్టద్దండి. ఇలా వే వేపుకోవడం వల్ల ముక్క కూడా ఏం విరగదండి, బాగానే ఉంటుందండి. ముక్కలన్నీ మూకుట్లోకి పట్టేలా సర్దుకోవాలండి. అలా సర్దుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టి స్లోగా వేగనివ్వాలండి. అలా వేగుతుండగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క వేగిందో లేదో చూసుకునండి. తిరగవేసుకోవాలండి. ఒకసారి తిరగేసుకోవాలండి. మంటని పెద్ద హై ఫ్లేమ్లో పెట్టామంటే అండి ముక్క మాడిపోయి మూకుడిని అంటుకుని విడిపోయే అవకాశం ఉంటుందండి. అలా కాకుండా సన్నని మంట మీద పెట్టడం వల్ల ముక్క లోపల నుంచి ఉడికండి, ఊడిపోయే అవకాశం అయితే ఉండదండి. ఒక్కొక్క ముక్క జాగ్రత్తగా చూసుకుంటూ తిరగేయాలండి, లేదంటే ఇది ముక్క విడిగిపోయే అవకాశం ఉంటుందండి.
చూడండి, మూకుట్లో అన్ని ముక్కలు వేసిన ముక్క అయితే విరగదండి. చాలా మనం కదుపుకోవడంలోనే ఉంటుందండి. మధ్యలో ముక్క అయితే ముందు వేగుతుందండి. ఈ సైడ్ ముక్కలు అయితే తర్వాత కొంచెం స్లోగా వేగుతాయండి. ఒకదాని తర్వాత ఒకటి వేగుతూ ఉంటాయండి. ముక్క ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒకసారి తిరగేసుకోవాలండి. అలా రెండు వైపులా వేగనిచ్చిన తర్వాత ముక్కలు తీసేసుకోవాలండి. మధ్యలో చెప్పాను కదండి, మధ్యలో ముక్కలు ముందు వేగినాయండి. ఇప్పుడు సైడ్ ఉన్న ముక్కలు మధ్యలోకి లాక్కోవాలండి. మధ్యలోకి లాక్కుని సేమ్ అవి కూడా కొంచెం కలర్ వచ్చిన దాకా వేపుకునండి, తీసేసుకోవటమేనండి. అలా నాలుగు ముక్కలు తీసేసుకోవాలండి. ఇలా సన్నని మంట మీద వేపడం వల్ల ముక్క లోపల వరకు కూడా ఉడికి నీచు వాసన రాకుండా చాలా బాగుంటుందండి. ఇలా కనుక వేపుకుంటే మూకుట్లో ఎన్ని చేప ముక్కలైనా తక్కువ నూనెతో వేపేసుకోవచ్చండి. ఎందుకంటే ముందు మధ్యలో ముక్కలు వేపుకున్న తర్వాత అండి, తర్వాత సైడ్ ముక్కలు మధ్యకి గెంటుకుని అలా సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపేసుకోవచ్చండి. ఇవి కూడా మొత్తం వేగిపోయినాయండి. మొత్తం అన్నీ తీసేసానండి. తీసి చేప ముక్కలన్నీ ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే నూనెలో ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా ముద్దను వేయాలండి. మసాలా ముద్దను వేసి అది కూడా బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయే వరకు, ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కూడా వేగనివ్వాలండి. ఇందాక ముక్కలకు మాత్రం ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఈ గ్రేవీ అడుగు పట్టకుండా ఒకసారి కలుపుకున్న తర్వాత అండి, ఐదారు పచ్చిమిర్చి తీసుకుని సన్నని ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఒక గుప్పిడి కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలండి. చేపల వేపుట్లోకైనా మాంసం వేపుట్లోకైనా ఈ పచ్చిమిర్చి కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తాయండి. ఇప్పుడే ఒక చిటికెడు పసుపు కూడా వేసండి. మరొకసారి బాగా కలుపుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. చేపల వేపుడులోకి కారం ఎక్కువే పడుతుందండి. మేమైతే కొంచెం కారం ఎక్కువగా తింటామండి. తక్కువ తినేవాళ్ళు అయితే రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేయాలండి. చేప ముక్కలు వేసి మసాలా మొత్తం చేప ముక్కలు పట్టుకునేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక చేప ముక్కలు వేసి రెండు నిమిషాలు ఉంచితే గ్రేవీ మొత్తం చేప ముక్కలు పట్టుకుని చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేడి వేడి చేపల వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఒక పప్పు చారు కానీ చారు కానీ రసం కానీ ఏమీ అవసరం లేకుండా ఓన్లీ చేపల వేపుడుతోటే తినేయచ్చండి. అన్నం అంత బాగుంటుందండి. గ్రేవీ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే చేపల వేపుడు నూనెలోనే ఈ గ్రేవీ చేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఈసారి మీ ఇంట్లో చేపలు తెచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా వేపుడు చేసి చూడండి. ఎప్పుడు చేప తెచ్చుకుని అలాగే చేసుకుంటారండి. అంత రుచిగా ఉంటుందండి. ముక్క కూడా విరగకుండా చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి.
ఈ చేపల కాంబినేషన్గా ఒక ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఒక మోటివేషన్గా ఉంటుందండి. మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్ నాకు చాలా విలువైందండి.